నమస్తే అండి, నేను మీ BONUSRINU. అయితే ఏంటంటే సంక్రాంతి కదని చెప్పేసి బండిని శుభ్రంగా ఒక గంటన్నర బట్టి శుభ్రం కడిగాను అనమాట అండి. తెగ తోమేశాను అనమాట. తోమిన తర్వాత అయిపోయింది, బాగానే ఉంది కదా అనుకున్నప్పటికీ స్టార్ట్ చేస్తుంటే బండి ఏమో స్టార్ట్ అవుతలేదు. దేనివల్ల అంటే అండి, ప్లగ్లోకి వాటర్ వెళ్ళిపోద్ది కదండి. కొద్దిగా సమాయింపు ఉన్నా సరే తేమ ఉన్నా సరే అవి స్టార్ట్ అవ్వవు. ఒకసారి ప్లగ్లు క్లీన్ చేసేద్దాం. అది ఎలాగా క్లీన్ చేయడం అది చాలామందికి ఇప్పుడు అత్తమాలు మెకానికల్ మనకు అందుబాటులో ఉంటారు కదండి. కాబట్టి మన ఇంటికాడే మనం చాలా సింపుల్గానే చేసేసుకోవచ్చు. అది ఎలాగా నేను చూపిస్తాను రెండు. ఇప్పుడు ప్లగ్లు ఉన్నాయి కదండి. ఇప్పుడు ఈ సిలిండర్కి ఏదంటే ప్రతి బల్లికి కొన్ని కొన్ని బళ్ళు చూశాను నేను, ఒక ప్లగ్ ఉంటుంది. అయితే ఏముందంటే ఈ బండికి రెండు ప్లగ్లు ఉంటాయన్నమాట అండి. ఇప్పుడు ఇది ఈ సైడ్ ఒకటి ఉందండి, అటు సైడ్ ఒకటి ఉంది, రెండు ప్లగ్లు అనమాట. అయితే ఏంటి, ఈ ప్లగ్లు క్లీన్ చేయడానికి ఓపెన్ చేయాలి కదా. ఓపెన్ చేయాలంటే రెంచులు మన దగ్గర ఏమవుతాయంటే అండి, ప్రత్యేకంగా తేవక్కర్లేదు. ఈ బండిలో నాకు బండి కొన్నప్పుడు నాకు కొత్త బండి కొనుక్కున్నాను కాబట్టి నేను నాకు బండిలో కిట్ ఇచ్చాడు అనమాట. ఆ కిట్ ఆయన అయితే నేను చాలా జాగ్రత్తగా దాసాను. ఆ కిట్ ఎక్కడ ఉంటుందంటే సీట్లోని అడుగు భాగంలో ఉంటుంది అనమాట అండి. ఈ సీటు ఓపెన్ చేయాలంటే ముందు ఈ డోర్ ఓపెన్ చేయాలి. ఈ డోర్ ఓపెన్ చేయాలంటే ఇది ఇక్కడ లాకం తాళం ఉంది కదండి, మీకు చూపిస్తాను వివరంగా మీకు చూపిస్తాను, మీకు అర్థమవుద్ది. ఇక ఇందులో ఏం చేయాలంటే అండి, ఈ తాళం పెట్టి ముందు ఈ డోర్ ఓపెన్ చేస్తాం. ఇందులో ఏమవుద్దంటే అండి, బ్యాటరీ పెట్టుకుంటేది ఉంటుంది స్టాండ్. అలాగే ఈ సీట్ ఓపెన్ అవ్వడానికి ఇక్కడ చూడండి లివర్ని చూసారా, ఈ లివర్ అండి చూసుకోండి కాలితే ఈ లివర్కి ఇలా లాగితే అండి ఇక ఈ సీట్ ఇలా ఓపెన్ అవుద్ది అనమాట అండి. చాలా సింపుల్. ఈ సీటు ఓపెన్ చేయడానికి లివర్ లాగితే ఓపెన్ అవుతుంది. అంటే డిస్కవరీ బండికి అనమాట, అన్ని బండికి ఎలా ఉంటుందో నాకు తెలియదు, ఈ బండికి అది ఎలా ఉందన్నమాట. ఇందులో రెంచుల కిట్ ఉంది, చూద్దరు రండి. చూసారు కదండి, ఇది సీట్ కింద భాగంలో ఉందండి. దీనికి ఒక సేఫ్టీ బెల్ట్ కూడా ఇచ్చాడండి. కాబట్టి రెంచులు ఎలా ఉంది అంటే మనం పడిపోకుండా అనమాట. సేఫ్టీ బెల్ట్ ఇచ్చాడు. మళ్ళీ అయిపోయిన తర్వాత ఇందులో పెట్టేయాలా. ఇందులోనే మన కవర్ ఇచ్చాడండి. ఈ కవర్తో పాటు మనకు బెల్ట్ వేసాడు, అంటే పడిపోకుండా అనమాట. ఈ కవర్లో బండితో పాటు వచ్చినాయండి. నేనైతే పాడు చేయకుండా అలాగే ఉంచాను. ఇంకోండి ఇందులోనే మనకు ఒక స్క్రూడ్రైవర్ ఇచ్చాడండి కంపెనీ వాడు. అలాగే ఇది మనకి స్టాండ్ కాప్ చేయకూడదు అనమాట. రెంచ్ ఒకటి, ఇదేమో అదనమాట అండి, మనకి పెగ్గలు ఇప్పుకుంటేది అనమాట. కాబట్టి బిట్టు మనకి మీకు ఎవరైనా చూసారు కదండి, ఇది రెండోది అనమాట అండి. ఇక రెండోది ఇది కొంత లోపలికి ఉంటుంది, అది కొంత బయటకు ఉంటుంది అనమాట అండి. ఇది కూడా అంతే. ఇక మనం ఈ స్క్రూడ్రైవర్ వేసుకొని కొద్దిగా ఒక పొట్టు అనమాట అండి. ఇంకా శుభ్రంగా ఓపెన్ చేస్తే నీట్గా వస్తాయి అనమాట అండి. కంగారు పడేది ఏం లేదు. దీంట్లో మళ్ళీ శుభ్రం చేయాలి. ఎలా శుభ్రం చేయాలి ఏంటనేది మీకు చూపిస్తాను. చాలా సింపుల్ అనమాట. ఇక ప్లగ్లు అయితే తీసాను అనమాట అండి. రెండు కలిసి శుభ్రం చేద్దాం. చూడండి ఒకసారి, ఇగో ఏమైంది చూసారు, బూడు అది పట్టేసింది కదండి మసి. ఆ మసి తడి ఉందని చూసారు, ఆ దానివల్ల స్టార్ట్ అవుతలేదు అనమాట అండి మనకి. కాబట్టి శుభ్రం చేసేద్దాం, కంపల్సరీ మనకు స్టార్ట్ అవుద్ది. తీసేసాం. అది ఇలా తీసేసిన తర్వాత అండి ఇప్పుడు ఇది సరిపోతుంది చూసుకుంటున్నాం. తిరగేసుకోవాలి ఇది. ఇక ఇప్పుడు తిరగేస్తున్నాం అనమాట. ఇక కాబట్టి మనకి ఇలాగ వేసండి, ఏం లేదు. ఇక స్క్రూడ్రైవర్ ఇచ్చాడు కదండి, ఈ బెజ్జులు వేసి పోతే మనం ఎలా ఇప్పామనుకోండి ఇంకా కుదిరింది. పెద్ద ఏం పట్టే ఉండదండి. మరీ అలా అనుకుంటే బిగించేటప్పుడు కూడా మరీ అంత ఎక్కువ చేసేయకూడదు అనమాట అండి. అది శుభ్రంగా ఇప్పేయడం అనమాట. అయితే ఆ పక్క కూడా ఇప్పేద్దాం రండి. ఇది కార్బన్ బాగా పులుగు పట్టేసింది కదండి. కాబట్టి ఇక మన దగ్గర బ్రష్ ఉందండి, ముళ్ళ బ్రష్. అంటే మెకానికల్ అయితే ఈ నీళ్ళతోటి క్లీన్ చేస్తారనమాట, బైండింగ్ తీతోటి. మనం దీంతో చేద్దాం. ఇప్పుడు ఏం చేయగలదంటే ఇక దీన్ని శుభ్రంగా ఇలాగా కొట్టేస్తే మసిపోద్ది అనమాట అండి. మొత్తం రెండు పెగ్గలకి ఇలాగే కొట్టాలి. సేమ్ ఇలా పెట్టేసేసి ఈ బెజ్జంలో కూడా ఈ ఊసలు ఎట్టి ఇలా క్లీన్ చేయాలన్నమాట. అంటే అక్కడ ఉన్న మసి గట్ట పోద్ది అనమాట. దాన్ని కాబట్టి చాలా శుభ్రంగా ఉంటుంది. అది మనం ఇలా చేసుకోవడం వల్ల ఏమవుద్దంటే చాలా శుభ్రం. ఇదే పెద్ద ఏం లేదు. అంటే అత్తమాలు మనం మెకానిక్ దగ్గరికి వెళ్ళాలంటే వెళ్ళలేం కదా, చాలా కష్టం, దూరంగా ఉంటారు వాళ్ళు. కాబట్టి ఇలాంటి చిన్న చిన్నవి మనం చేసేసుకోవాలి, మరి చేసేసుకుంటే అవుద్ది అనమాట అండి. ఈ ప్లగ్లు క్లీన్ చేసేటప్పుడు అండి కొద్దిగా పెట్రోల్ వేస్తే బాగానే ఉంటుంది. అయితే మళ్ళీ నాకు అవసరం లేదు, ఎందుకంటే మన దగ్గర ఈ బెస్ ఉంది కదా. ఈ బెస్ వల్ల ఏమంటే నేను ఇందులో పెట్టి ఇలా తిప్పుతాను అనమాట. ఇలా తిప్పడం వల్ల ఈ లోపల ఈ రౌండ్ షేప్ ఉంటుంది కదా, అది క్లీన్ అవుతుంది అనమాట. మీరైనా అంతే ఇలా క్లీన్ చేసుకోవడమే, పెద్ద మ్యాటర్ ఏం కాదు. క్లీన్ చేస్తే స్టార్ట్ అయిపోద్ది అనమాట. ఇందులో పెద్ద ఏం కాదు. అయితే వీడియో చేసి చూపిస్తే మీకు కంపల్సరీ ఉపయోగపడుతుంది కదా అని నా ఉద్దేశంతో ఇక శుభ్రంగా చూడండి, మసి గిసి అంతా పోయింది. ఈ బెస్తో కొట్టాను నేను బ్రష్ తోటి, మసి అంతా పోయింది. అంతే, రెండు రెండు అలా చేసేసాను. ఇప్పుడు మళ్ళీ బిగించేద్దామండి అదే స్థితిలోనే. బిగించేసి ఎలా ఉందో మీకు చూపిస్తాను. ఈ ప్లగ్ బిగించగాడండి ఒకసారి క్లాత్ ఎట్టి, ఈ స్క్రూడ్రైవర్ క్లాత్ ఎట్టి అక్కడ ఏమైనా మసి ఉందేమో తుడుచుకుంటే మంచిదన్నమాట అండి. ఇంకా నేను పెట్టి కూడా మరల కడ తుడుతున్నాను అనమాట అండి. ఏముంది కొద్దిగా తుడిచాను. ఇంకోండి యథావిధిలో మళ్ళీ ఎలా తీసిన ప్లగ్ అలాగే బిగించేయాలన్నమాట అండి. ఏం లేదు పెద్ద. ఇంకోటి ఏంటంటే, ఇంకోటి నేను చెప్పేది ఏంటంటే మీరు బీభత్సంగా టైట్లు వేయద్దండి, మళ్ళీ ఏమైనా డ్యామేజ్ అవుతుంది. సమానంగా సమానంగా వేయాలన్నమాట. మీకు చూపిస్తాను నేను. చేత్తో బిగించిన కాడికి చేత్తో బిగించేయాలండి. తర్వాత ఇంకో రెంచేస్తున్నాను. రెంచేసి ఇక చాలా మనం చూసుకోవాలండి, మరి ఎక్కువ చేసేయకండి, ఎక్కువ టైట్ వేస్తే మళ్ళీ ఇబ్బంది అనమాట. అయితే మెకానికల్ ఎప్పుడు చేస్తారు కాబట్టి వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది. మీరు మనం కామన్గా చేసుకోవచ్చండి. మధ్య చిన్నదానికి మనం మెకానిక్ షెడ్కి వెళ్ళాలంటే ఏం వెళ్తామండి, కొంత ఆలోచించుకోండి. ఇక జస్ట్ అలా సమానంగా వేసుకోండి. అయితే ఆ పక్క కూడా బిగించేద్దాం రండి. ఈ పక్క కూడానండి ప్లగ్ ఉన్న దాంట్లో కొద్దిగా క్లాత్ ఎట్టి క్లీన్ చేద్దామండి. క్లీన్ చేస్తేనే బాగుంటుంది అనమాట. క్లీన్ చేయకుండా వేయకూడదండి, చండాలంగా ఉంటుంది అది. అది మీకు అర్థమైంది ఏంటంటే ఇలా క్లీన్ చేసేసి ఓకే ఫ్రెష్గానే ఉందండి. అయితే ప్లగ్ ఎక్కించేద్దాం. సేమ్ ఇది కూడా అంతేనండి, కొద్దిగా ఎక్కువ వేయకుండా చూసుకోండి. మీకు పొట్టు తగ్గట్టుగా వేసుకోండి, కానీ మరీ ఎక్కువ వేసేయకండి. అది చూడండి, ఇది కూడా సమానంగా వేసుకోవాలన్నమాట అండి. ఓకే సమానంగా వేస్తామండి. వేస్తే కాబట్టి ప్లగ్ పెట్టేస్తున్నామండి. ఇందులో కూడా కొంత ఏమైనా ఉంటే తడి ఊదేసుకుంటే మంచిదన్నమాట, చాలా నీట్గా ఉంటుంది. ఆ పక్క కూడా పెట్టేద్దామండి. ఈ పక్క కూడా పెట్టేద్దామండి. పెట్టేటప్పుడు కొంత గాలి ఊదండి, ఊదితే కొంత నీట్గా ఉంటుంది. ఓకే ఊదేసామన్నమాట అండి, పెట్టేసాం. కాబట్టి మరి ఎలా ఉన్నాయో అలా సర్దేయాలి కదా, వెంటనే మనం ఇదైపోకూడదు. ఇవన్నీ కూడా నీట్గా సర్దేసుకోవాలి. రెంచులు ఎలా తీసామో మళ్ళీ అలాగే పెట్టుకోవాలండి. మళ్ళీ రేపు పొద్దున మనకు ఆపదలో ఎక్కడైనా బండి దోవలో ఆగిపోయింది అనుకోండి, కంపల్సరీ మనల్ని కాపాడతాయి అనమాట. అదే రెంచులు లేవనుకో వాళ్ళని అడుక్కొని సావాలన్నమాట. ఎందుకు వచ్చింది అంటారు? అది మనం జాగ్రత్తగా మళ్ళీ నీట్గా ఎలాగైతే తీసామో మనం అవన్నీ కూడా అలాగే భద్రపరిచేయాలన్నమాట అండి. సరే ఈ డోర్ కూడా వేసేద్దామండి. చెప్పాను కదండి, ఇది బ్యాటరీ డోరు ప్లస్ ఇంకోటి ఏంటంటే మనకి ఈ సీట్ ఓపెన్ అవ్వాలంటే కంపల్సరీ ఇది అనమాట. ఇక లాక్ వేసేసుకోవాలన్నమాట అండి. లాక్ వేసేసుకుంటే ఇంక రాదు, తాళం ఉంటేనే ఓపెన్ అవుద్ది అనమాట. అది ఇప్పుడు అర్థమైంది కదా. ఇప్పుడైతే మనం బైక్లోనే తాళం పెట్టి స్టార్ట్ చేసి చూద్దాం. ఓకే అండి, బండి అయితే స్టార్ట్ చేద్దాం. మరి అవుతుందో లేదో చూద్దాం, మనకు ఒక ఐడియా ఉంటుంది కదా.
ఒక్క దెబ్బగా అయిపోయింది అనమాట. ఇందాక నేను ఒక 10 సార్లు 15 సార్లు కిక్ కొట్టాను, అసలు అవ్వలేదన్నమాట. ఇగో చూసారు ఇప్పుడు, ఇగో ఒక దెబ్బ, ఒక కిక్, ఒక దెబ్బ కొట్టాను, స్టార్ట్ అయిపోయింది అనమాట. అది మీకు అర్థమైంది కదండి. అది ఏదన్నా మనకి బండి ఎక్కడైనా ఆగిపోయింది అనుకోండి, కంగారు పడవలసిన పనే లేదు. ఈ ప్లగ్లు ఇప్పేసి క్లీన్ చేసేసుకుంటే మన కంపల్సరీ జర్నీ చాలా సాఫీగా జరుగుతుంది అనమాట. దీనికోసం మన మెకానికల్ దాకా వెళ్ళక్కర్లేదు, చిన్న చిన్నవి మనం చేసుకోవాలి కదా, పెద్ద అయితే ఎలాగా తప్పదు. కాబట్టి అండి వీడియో ఇంతేనమాట అండి. ఈ వీడియో 10 మందికి ఉపయోగపడే వీడియో, మీకు కూడా తెలుసు కదా. కాబట్టి ఈ వీడియో 10 మందికి షేర్ చేయండి, అలా వీడియో లైక్ చేసి మన పేజీని ఫాలో చేయండి.